ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి సిద్ధం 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 అంటూ సభలు పెడుతున్నారు కదా, ఎలా చూడాలంటారు? ఆ సిద్ధం దేనికి సిద్ధం అని అనుకోవాలంటారు?
5,000 బస్సులు పెట్టి జనాలను తోలటం కాదండి, స్వచ్ఛందంగా ప్రజలు వస్తే దానికి సిద్ధం సభని చెప్పుకుంటారు. ఎక్కడి నుండి కర్ణాటక నుంచి అటు ఇటు తోలటం కాదండి. బాబు గారి మీటింగ్లు ఉన్నాయి, స్వచ్ఛందంగా బస్సులు లేకపోయినా కానీ స్వచ్ఛంగా జనం వస్తున్నారు, దాన్ని సభలు అంటారు. కానీ కాలేజీలకు సెలవులు ఇచ్చి, స్కూళ్ళకి సెలవులు ఇచ్చి, అంగన్వాడీ వాళ్ళని, డ్వాక్రా మహిళల్ని వీళ్ళందరినీ తోలుకొని వచ్చి ఇబ్బంది పెట్టి జనాన్ని కూర్చోబెట్టి చూస్తూనే ఉన్నారు ప్రజలు బయటకు వచ్చి ఏ విధంగా సభలు జరుగుతున్నాయో.
కానీ ఇక్కడ ముఖ్యంగా ఆయన దేనికి సిద్ధం అని చెబుతున్నాడు? ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఒక యుద్ధానికి సిద్ధం నేను అన్నట్టు ఆయన ఇస్తున్న పిలుపుని ఎలా చూడొచ్చు అంటారు? ఎవరి మీద యుద్ధం చేయబోతున్నాడు అంటారు ఆయన?
సార్, ఇప్పుడు రాష్ట్రం ముక్కలేని సంగతి తెలిసిందే. ఎన్నో అప్పులు చేసి రాష్ట్రం నలుమూలల నుంచి మీకు ఆటోమేటిక్గా అర్థమై ఉంటుంది పరిస్థితులు బాగల. రేపు రాష్ట్రం బాగుపడాలంటే మంచి నాయకుడిని ఎంచుకోవాలి. సిద్ధమైన సభ దేనికండి? ఇప్పుడు 8-9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు, కూరగాయల రేట్లు ఎన్నో పెరిగినాయి, రోడ్లు అసలు అద్దుమానంగా ఉన్నాయి, ఉద్యోగాలు లేవు. డిఎస్సి అన్నాడు, డిఎస్సి పోయినసారి బాబు గారు 24,000 ఉద్యోగాలు ఇచ్చాడు పోయిన సంవత్సరం, అంతకుముందు 5 ఏళ్ల మీద. ఈయన ఎన్ని ఇచ్చారండి? 6,000 ఇచ్చాడు తిప్పి నూకితే.
మరి ఈయన డిఎస్సి అంటే గుర్తొచ్చింది. మరి నిన్న హైకోర్టు చూస్తే కనుక టెట్కి డిఎస్సికి మధ్య టెట్ మెయిన్కి రిలీజ్ అయిన మరుసటి రోజే డిఎస్సి పెట్టడం తప్పు అని చెప్పి హైకోర్టు కూడా కొట్టేయడం జరిగింది కదా, ఎలా చూడాలంటారు దాన్ని?
ఎంత జనానికి నమ్మిపెట్టడం తప్పితే ఆ 6,000 కూడా బోగస్సే, అవి కూడా ఇచ్చిందేం లేదు. కాబట్టి నోటిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి, ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఉద్యోగాలు ఇచ్చిన చెప్పుకోవడానికి తప్పితే ఇదంతా బోగస్ అండి.
మరి ముఖ్యంగా చూస్తే అసెంబ్లీని అదే సచివాలయాన్ని తాకట్టు పెట్టడం, అసలు తాకట్టు పెడితే తప్పేంది అని చెప్పి కొడాలి నాని మాట్లాడటం ఎలా చూడాలంటారు దాన్ని?
అభివృద్ధి అనేది లేదండి. స్టేట్లో కంపెనీ ఒక్క కంపెనీ తీసుకురాలా, ఒక్క మంత్రి అయినా నేను ఇది తెచ్చానని చెప్పి 10 మందిలో చెప్పమని చెప్పండి. ఒక సామాన్యుడికి నేను అడుగుతున్నా, మాకేం తెచ్చాడు? మా డిగ్రీలు అయిపోయినాయి, ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది డిగ్రీలు అయిపోయి. ఒక కంపెనీ అని వస్తే ఏదో గవర్నమెంట్ ఉద్యోగం రాద్దామంటే ఒక కంపెనీ అసలు నోటిఫికేషన్ వదల్లా.
సరే, ముఖ్యంగా ఈ సచివాలయం తాకట్టు విషయం ఎలా చూడాలంటారు? మరి మొన్నటి వరకేనేమో, మొన్న చూస్తేనేమో అసలు తాకట్టు పెట్టలేదన్నారు, నిన్న చూస్తే మాజీ మంత్రి బయటకు వచ్చి తాకట్టు పెట్టుకుంటాం తప్పేంది, ప్రజలాస్తే కదా అన్నట్టు ఆయన మాట్లాడటం, దాన్ని ఎలా చూడాలంటారు?
వాడి సొమ్ము ఏం కాదు కండి, నోట్ల మాట ఎన్నైనా వాగుతుంది. అది గవర్నమెంట్ సొమ్ము. గవర్నమెంట్ సొమ్ము అనేది ప్రజల కోసం ఉపయోగించాలా. నువ్వు సొంతగా నువ్వు అభివృద్ధి చేసి ప్రజలకు ఉపయోగించి ఉపయోగపడుతుంది. నీ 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 సొంత ఇంట్లో కాదుగా, నోట్లో మాట కాబట్టి ఎవడైనా వాగుతాడండి. వాడికి పని పాట లేదు, ఏది పడితే అది మాట్లాడుతాడు, గుట్కా వేసుకుని పానిపరాకులు వేసుకుని. ఈసారి 2024లో వెనిగండ్ల రాము భారీ మెజార్టీతో గెలుస్తాడు కొడాలి నాని మీద.
సరే, ఇవంతా ఒక ఎత్తు అయితే గనక జగన్మోహన్ రెడ్డి మధ్యకాలంలో చెబుతుంది ఏంటంటే వాళ్ళందరూ గుంపుగా నా మీద దాడికి వస్తున్నారు, మీ బిడ్డను మీరే కాపాడుకోవాలి, మీ బిడ్డకు మళ్ళీ తిరిగి ఓటేయండి అంటున్నారు కదా. ఒక బిడ్డ తల్లిని చూసుకున్నట్టు చూస్తున్నాడు అంటారా రాష్ట్రాన్ని?
చూశామండి ఇద్దరిని. చెల్లిని ఇసిరి పాడేశాడు, హైదరాబాద్లో పోయి పార్టీ పెట్టింది, మళ్ళీ విలీనం చేసి కాంగ్రెస్లో విలీనం చేసింది. వాళ్ళ అమ్మగారు ఇద్దరిని బయటికి నెట్టేశాడు. ఇంకేం చేయాలో ఆయనకు అర్థం కావట్లే. ఇంకా సైకో వాడికి ఇంకేందంటే పిచ్చి పెట్టినాడు కనుక ఏం చేయాలో అర్థం కాక ఆ పక్కన మంత్రులు ఉంటారు, సహల శాఖ మంత్రులు, వాళ్ళ వల్ల రాష్ట్రం మొత్తం నాశనం అయిందండి. లేకపోతే ఇతను ప్రశాంతంగా చేసుకున్నా కానీ ఒక 20 ఏళ్ళు అనుకున్నాం మేము కూడా, ఓట్లు వేసాం మేము కూడా, వేయలేదని మేము చెప్పట్లే. కానీ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి బొగ్గలను మీ ముద్దులు పెట్టుకుంటూ నెత్తిన మీద చేయి పెట్టుకుంటూ పోయాడు. ఏం ఉపయోగం?
మళ్ళీ నేనే వస్తాను అంటున్నాడుగా,
కలగంటున్నాడు ఆయన తాడేపల్లి ప్యాలెస్లో.
అంతే అంటారా? మరి ఏదో మరి ముఖ్యంగా చూస్తే కనుక ఆయన చాలా గొప్పగా, చాలా అంటే చాలా గొప్పగా చెప్తుంది, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటే నేను గెలవబోతున్నా అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలి?
124 సార్లు ఏం బట్టలు నొక్కా అన్నాడు. దేనికండి ఆ బట్టలను? ఇప్పుడు డబ్బులు సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి, రెండు పక్కల అన్నీ చేసుకుంటే ఆటోమేటిక్గా రాష్ట్రం అనేది బాగుపడుద్ది. 2 సార్లు బటన్ నొక్కమన్నాడు లోపల, ఏది ఎంపీకి అసెంబ్లీకి నొక్కమన్నాడు. ప్రజలంతా నిర్ణయం తీసుకున్నారు, నొక్కాల్సిన సార్లు నొక్కుతారు, ఇతని పాతాళానికి తొక్కేయటం ఖాయం.
ప్రతిపక్షాలన్నీ ఏకమై నా మీద దాడికి వస్తున్నాయి అంటున్నారు. ప్రతిపక్షాలు కలిస్తే కనుక వాళ్ళని పందుల గుంపుతో పోల్చడాన్ని, నేను సింహాన్ని సింగిల్గా వస్తున్నాను అంటూ ఏం చేస్తున్న ప్రగల్భాలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సింహం ఓకే, జగన్ సింహం ఒప్పుకుంటాం కాదనట్లా. సింహం అనేవాడు సింగిల్గా ఎదుర్కొంటున్నాం. వాళ్ళు ఎంతమంది వస్తే ఉంది, నువ్వు ఇచ్చిన అభివృద్ధి అయితే నువ్వు చెప్పుకో సభల మీద, ఏ గాడికి మీడియా మీద, ప్రతిపక్షాల మీద, 4 పిల్లల మీద, ఇవి కాదు కదా. అభివృద్ధి చేసి చెప్పుకుంటే నీకు జనం ఆటోమేటిక్ నీకే ఓట్లేస్తారు. 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఏం ఉపయోగం?
ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా సీట్లు ఎందుకని ఇవ్వలేకపోతున్నాడు అంటారు జగన్?
సిట్టింగ్ ఎమ్మెల్యేలకే వాళ్ళ భాగవతాలు అసలు అభివృద్ధి లేదు కండి అసలు స్టేట్లో. అభివృద్ధి ఉంటే సరేలే అని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు నిన్ను నన్ను మార్చారు, ఇంకా మార్చితే ఉపయోగం ఏముంది? అక్కడ చెత్త ఇక్కడ బంగారం అదకండి. మన ఊర్లో వాళ్ళని మన వాళ్ళని చూసి ఓట్లేస్తారు, పక్కన వాళ్ళని చూసి ఓట్లేరుగా. వ్యతిరేకత అనేది బాగా పూర్తిగా ఉంది.
మరి ఏ ధైర్యంతో ఆయన చెబుతున్నాడు అంటారు? ఈ వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని గెలవాలనే ఆలోచనలు ఏమైనా ఉన్నారనుకోవచ్చు అంటారా?
విపరీతంగా డబ్బులు అనేది కొల్లగొట్టారండి స్టేట్ మొత్తం మీద. ఆడ ఆస్తులు కానీ, గవర్నమెంట్ స్థలాలు కానీ, వ్యవసాయ భూములు కానీ, లిక్కర్ మీద కానీ, శాండ్ మీద కానీ, మైనింగ్ మీద కానీ మొత్తం డబ్బులు అనేది పోగు చేసుకుని రెడీగా ఉన్నారు. ఇంకా వాలంటీర్లు ఒక్కళ్ళనే వాళ్ళకి వాలంటీర్లు ఆ పోలీసులే. వీళ్ళు పోలీసులు అనుకుంటారు మళ్ళీ జగన్ వస్తాడు ఏదో చేస్తాడని చెప్పి. వీళ్ళకి నెక్స్ట్ 2024లో వీళ్ళ భాగవతం బయటపడుద్ది.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో వాలంటీర్లకు కూడా దిశానిర్దేశం చేస్తున్నాడు కదా, మీరు వెళ్ళాలి, ప్రతి గడపకు వెళ్ళాలి, సమన్వయకర్తలను కూడా తీసుకొని వెళ్ళాలి, వాళ్ళతో 60% ఓట్లు మనకి వేయించాలని చెప్పి వాలంటీర్లకి ఒక రకమైన డైరెక్షన్ ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు? ప్రభుత్వ సొమ్ము జీతంగా తీసుకుంటున్న వాళ్ళని పార్టీ కార్యక్రమాల్లో వాడుకోవటానికి ఎలా చూడాలంటారు?
సార్ ఆల్రెడీ వాలంటీర్లకు కూడా అర్థమైపోయింది, వీడు వెనకుండి సపోర్ట్ చేస్తే మనకు కూడా కొంపకోలేరు అన్నట్టు. మన దస్తగిరి పరిస్థితి కూడా అంతే. ఒక నిజం అనేది కాపాడుకోవాలి కాబట్టి నిజంగా బయటకు వచ్చి అతను అప్రూవర్గా మారాడు.
ఏమంటారు మరి? నిన్న సాక్షి పేపర్లో పెద్ద బ్యానర్ ఐటమ్ రాశారు కదా, బాబాయిని చంపింది ఎవరు, వైఎస్ వివేక గారి హత్య చేసింది ఎవరంటూ నిన్న సాక్షిలో కూడా పేపర్లో రాయటం జరిగింది, చూసాం మనం. దాన్ని ఎలా చూడాలి?
బాబు గారు ఉన్నప్పుడు అది ఆ కేసు అనేది సిబిఐకి వెళ్ళాలని చెప్పి జగనే ఒప్పుకున్నాడు. తర్వాత అధికారంలోకి వచ్చిన దాకా సిబిఐ రివర్స్ తీసుకున్నాడు. ఎవరు చంపారనేది మొత్తం వాళ్ళకి తెలుసండి. జగన్ ప్రమేయం లేకుండా, అవినాష్ రెడ్డి ప్రమేయం లేకుండా చీమకైనా చిట్టుకు ఉండదు. ఖచ్చితంగా వాళ్ళిద్దరికి ప్రమేయం లేకుండా వాళ్ళ బాబాని అయితే ఎవరు చంపరు. ఎవరింట్లో వాళ్ళని చంపుకోరుకండి, బయట వాళ్ళు వచ్చి చంపరుగా. అంత ముందేమో చంపాయని చెప్పారు, నారాసుర రక్త చరిత్ర అన్నాడు. ఇప్పుడేమో మీ బాబాయిని చంపింది ఎవరు అనేసారు,
అంటే అధికారం కోసం చంద్రబాబు, ఆస్తి కోసం సునీత అంటూ క్వశ్చన్ మార్కులు పెట్టడం అసలు ఎలా చూడాలంటారు దాన్ని?
పెట్టారు. ఏదో ఒకటి కేసులేసి వాళ్ళ మీద మళ్ళీ వ్యతిరేకత రావాలని చెప్పి జైల్లో పెట్టాలని చెప్పి అటు ఇటు కేసులు. జనానికి ఏంటంటే తెలియకూడదు. ఇంకా ఏదైనా ఇప్పుడు నిజం అనేది బయట చెప్పేసింది. ఇంకా మా అన్నకు ఓట్లు వేయొద్దు, నీచమైన రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పి చెప్పేసింది డైరెక్ట్.
మరి ఓవరాల్గా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఎన్ని మార్కులు ఇవ్వచ్చు, ఎందుకని ఎన్ని మార్కులు ఇవ్వచ్చు, ఎందుకని?
సార్ 98.5% చేసా అన్నాడు. ఉల్లిపాయకి ఆలుగడ్డకి తేడా నా కొడుకు నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా నా జీవితంలో. ఇలాంటి ముఖ్యమంత్రి, చెత్త ముఖ్యమంత్రి నేను ఎప్పుడు చూడలే. ఎన్టీ రామారావు కానీ చూస్తున్నాం మేము. పోయినసారి జగన్ ఓటేసాం, ఒక్కసారి ఒక ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి. సర్లే వాళ్ళ నాన్నకంటే అభివృద్ధి చేస్తాడులే.
అంటే ఉల్లిపాయకి ఆలుగడ్డ కంటే కనుక అది పెద్ద మ్యాటర్ కాదంటున్నారు కదా,
ఏందండి అది మ్యాటర్ కాదండి. చిన్న పిల్లగాడు చదువుతుండే, ఇది టమాటా అని చదువుతాడు, ఇది బంగాళదుంప అని చిన్న పిల్లగాడు అడిగినా చదువుతాడు.
మరి దానికి తేడా తెలియకపోతే ఏమైంది? అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నాను అంటున్నాడు కదా.
ఏం అభివృద్ధి అండి చెప్పండి. ఇప్పుడు నేను తీసుకుపోతా బండి మీద, రోడ్లు చూపిస్తా, ఒక ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఒక సామాన్యుడి దగ్గరికి వెళ్దాం, ఒక బడ్డీ కొట్టి దగ్గరికి వెళ్దాం, ఏం మాట్లాడతారు వాళ్ళే చెబుతారు. చీయని కొడుతున్నారు ప్రజలు బయటకు వస్తే ముందు.
ఓకే, మరి ఏం చెప్తారు మరి? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అంటున్నాడు, ఇంకో 30 సంవత్సరాలు అంటున్నాడు, ఇంకా చూస్తే కనుక ఈసారి 175కు 175 అంటున్నాడు కదా మరి.
వైనాడు పులివెందుల ఈసారి పులివెందులలో అతని సీటు అటు కాపాడుకోమని చెప్పండి. ఆల్రెడీ అయిపోయింది. 175లో సేమ్ రిపీట్ అయితే ఇంకా 2019లో బాబు గారికి ఎట్ట రిపీట్ అయిందో జగన్ కూడా అదే రిపీట్. జన సునామీ అనేది టీడీపీకి పట్టం కట్టారు. కాబోయే ముఖ్యమంత్రి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు.